నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. టామ్ హోమన్ ఈ పేరు ఇప్పుడు కొత్తగా ప్రచారంలోకి వస్తుంది. అంటే వాస్తవానికి లాస్ట్ సమ్మర్లో అమెరికాలో ఇతని గురించి చాలా పెద్ద చర్చ జరిగింది. ముఖ్యంగా అమెరికాకి వలస వెళ్ళిన వాళ్ళ వద్ద. ఎందుకంటే అప్పుడే పార్టీ మీటింగ్లో మాట్లాడుతూ ఆయన ఏం చెప్పాడంటే, వలస వచ్చిన అక్రమంగా వలస వచ్చిన వాళ్ళంతా get ready to pack yourself, to pack your belongings, you will be kicked off అని చెప్పి చెప్పాడు. వాస్తవానికి అది ఇప్పుడు కొత్తగా మళ్ళీ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ విధానం. వలసవాదుల విషయంలో, అందులోనూ అక్రమ వలసవాదుల విషయంలో ఎటువంటి దయా లేదు, చాలా నిర్దయగా నిర్దాక్షిణ్యంగా మేము వ్యవహరిస్తాము అని ఆయన ముందు నుంచి చెప్పుకొస్తున్నాడు. ఇప్పుడు అది స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు Tom Homan is going to be incharge for American borders. ఈ బాధ్యత రేపు జాన్యువరిలో కొత్త ప్రభుత్వం కొలువు తీరగానే వరుస వీళ్ళందరికీ టామ్ హోమన్స్ అలాగే ఎలన్ మస్క్ వీళ్ళంతా కొత్తగా బాధ్యతలు తీసుకోబోతున్నారు. సో ఇతనికి ఇచ్చే బాధ్యత ఏమిటి అంటే, టామ్ హోమన్ ఇచ్చే బాధ్యత this border security. ఈయన ఇది వరకు అమెరికా ఇమిగ్రేషన్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ దాంట్లో డైరెక్టర్గా పనిచేశాడు. చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్, ఒక పదేళ్ళ అనుభవం ఉంది ఇతనికి ఆల్రెడీ. ఇతను వలసవాద విషయంలో తాను ఏ విధానం పాటిస్తాను అనే దాంట్లో ఎటువంటి భేషజం లేకుండా చాలా క్లియర్గా చెప్తున్నాడు. అక్రమ అంటే ఇదివరకు జో బైడెన్ గవర్నమెంట్, ఇప్పుడు రేపు జనవరి నాటికి గవర్నమెంట్ టర్మ్ అయిపోతుంది ప్రస్తుతం ఉన్న అధ్యక్షుడి టర్మ్. దాంట్లో ఏమిటంటే అక్రమంగా వలస వచ్చిన వాళ్ళు కూడా కొంత పాజిటివ్గా వాళ్ళు చూశారు. ఏ యాంగిల్లో ఉండి if they are not involved any crimes, వాళ్ళు కనుక ఎటువంటి నేరపూరిత సంఘటనలోనూ వాళ్ళు ఇన్వాల్వ్ కాకపోయి ఉంటే they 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 are being looked at positively. Okay, వాళ్ళు కన్సిడర్ చేద్దాం, ఆలోచిద్దాం అనేది. కానీ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ విధానం ఏమిటంటే నో మెర్సీ. సిఎన్బిసికి ఇచ్చిన ఇంటర్వ్యూలో టామ్ హోమన్ ఏం చెప్పాడంటే, ఎస్ ఖచ్చితంగా we are going to target them, వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారు, ఎలా పనిచేస్తున్నారు ఏమిటో మాకు తెలుసు, yes will pack them back అని చెప్పి చాలా క్లియర్గా చెప్పాడు. ఒకటి. రెండోది, సిఎన్బిసి ఇంటర్వ్యూయర్ ఒక ఆమె అడిగింది, మరి మీరు ఇలా పంపేస్తే ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది కదా, అంటే ఒక ఫ్యామిలీ మొత్తం వచ్చి ఆ ఫ్యామిలీలో ఒకళ్ళు సక్రమంగా ఉండి మిగిలిన వాళ్ళు అక్రమంగా ఉంటే, అంటే ఆయన ఏం చెప్పాడంటే మొత్తం ఫ్యామిలీని పంపేస్తాడు సార్. అంటే is there any solution అని ఆమె అడిగితే అతను చాలా చక్కగా చెప్పిన ఇది ఏమిటంటే మొత్తం ఫ్యామిలీని పంపేస్తాము అంటే ఒక కుటుంబంలో భార్య ముందు వెళ్ళింది, ఆమెకి అక్కడ రెసిడెన్స్ ఇది కానీ పర్మిషన్ కానీ వచ్చింది, ఆమె అక్కడ ఉంది. ఆమెతో పాటు ఆమె కుటుంబ సభ్యుల్లో ఒకళ్ళు ఇద్దరు భర్త పిల్లలు ఇంకోళ్ళు ఇంకోళ్ళు అక్కడికి వెళ్ళారు. మరి అప్పుడు కనుక వలసవాదులు అక్రమ వలసవాదులు వెనక్కి పంపేస్తే ఒకళ్ళు అక్కడ ఉండడం ఒకళ్ళు స్వదేశానికి వెళ్ళడం లాంటి పరిస్థితి వస్తుంది కదా అనేది ఆమె ఉద్దేశం. ఆమె అడిగితే చాలా స్పష్టంగా చెప్పాడు, అటువంటిది ఏం లేదు, మొత్తం ఫ్యామిలీ ప్యాక్ ఫ్యామిలీని పంపేస్తాము అని. So this is what they are going to do. And they have already identifying the areas where the immigrants are working, the illegal immigrants are working. And illegal immigrant అనగానే వచ్చే ఇబ్బందులు అన్నీ క్రమంగా వీళ్ళందరినీ ఇదైపోతున్నాయి. ఇదివరకట్లాగా ఏదో అమెరికా ఎట్లాగో అట్లాగో అక్కడికి వెళ్ళిపోదామని కనుక ఎవరైనా అనుకుంటే వాళ్ళకి this is a serious warning, please check before you go. ఎందుకంటే ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత if something goes wrong you face the trouble you never face in the life. అటువంటి సమస్యలు రాబోతున్నాయి. That is one. Already అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమిటంటే they have to come back to their nations. Maybe it is China, maybe it is India, maybe it is Jamaica, whoever it is, whatever the nation it is, to whichever nation they belongs, వాళ్ళు మళ్ళీ వెనక్కి రావాల్సిందే. This is going to happen very shortly. And Donald Trump ఇంకో విషయం కూడా చెప్పాడు, వలసవాదుల విషయంలో మాకేమీ ఇది లేవు, మేము చాలా ఖచ్చితంగా స్థానికులకి ఎక్కువ ఉపాధి అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నాము, తదనుగుణంగా ఏం చేయాలో అది చేస్తామన్నాడు. ఇన్క్లూడింగ్ చాలా క్లియర్గా డొనాల్డ్ ట్రంప్ చెప్పింది ఏమిటంటే including grabbing jobs, American jobs which are being done elsewhere, అంటే ఆఫ్షోర్లో చేస్తారు కదా. ఎట్లాగంటే అమెరికన్ కంపెనీ అక్కడ పనిచేసుకుంటుంది, వాళ్ళకి ఇక్కడ క్లయింట్స్ ఉంటారు. ఈ జాబులు కూడా మేము ఊడగొడతాము, స్థానికులకే అంటే లోకల్ అమెరికన్స్గా ఉపాధి అవకాశాలు కల్పిస్తాము అని చెప్తున్నాడు ఆయన. ఇదే కనుక జరిగితే అమెరికన్ డ్రీమ్స్ అని కనుక ఎవరైనా భ్రమల్లో డ్రీమ్స్లో ఉంటే, unless you are highly, yes the chances are there, surely the chances are there, unless you are highly qualified, you are highly paid by the company, your requirement is there. ఈ మూడు మ్యాచ్ అయితే మాత్రమే you will be there in America. If not, you will be shunted out. Get ready for that. అవధాని.